కొంచెం సాయంత్రం మన వాళ్ళు దాన్ని గట్టిగా పటిష్టంగా పాస్ చేస్తారు. ఉండండి, కూర్చోండి, మీరు కూర్చోండి. మళ్ళా కాదు కాదు, మీ పుస్తకాలు మీరు ఒకసారి అది పట్టుకొని చూడండి. చాలు చాలు,
తిప్పండి సార్, చూపించండి.
చెప్తాను ఇప్పుడు మనకి. రైట్. మీరు కూడా వస్తారు. రవి గారికి దీర్ఘకాలం సాహిత్య ప్రయాణంలో సహచరుడిగా పనిచేశారు, ఇప్పుడు పనిచేస్తున్నారు. తెలంగాణ సాహితీ ఉద్యమ నాయకుడు మోహన్ గారు. నారాయణరావు మీరు ఎలా వస్తారు? మోహన్ గారు సజీవం. నేనేనా? నారాయణరావు గారు ఆరుద్ర మీద రవి గారు రాసింది నేనెప్పుడు కమ్యూనిజానికే సొంతం. అది సత్యాజీ గారు సాహితీ ప్రస్థానం వర్కింగ్ ఎడిటర్. పుస్తకాలు ఆవిష్కరించారు. వ్యాసాల సంకలనం. ఇప్పుడు మొత్తం ఆవిష్కరించిన వాళ్ళందరూ రవి గారితో పక్కన నిలబడి ఎవరు ఆవిష్కరించిన పుస్తకం వాళ్ళు పట్టుకుని ఒక ఫోటో తీస్తారు. ఒక్కసారి అందరికీ గట్టిగా కరతాళం చెప్తే వాళ్ళు కూర్చుంటారు. Right, thank you.